ఆమేన్. మనం ఏ పట్టణంలో ఉంటామో ఆ పట్టణంలో మిగులు సంతోషం కలగాలి, మిగుల సంతోషం కలగాలి. హల్లెలూయా. మనం ఏ పట్టణంలో ఉన్నాము? ఇదే పట్టణం? ఏ పట్టణం ఇది? పట్టణమేనా పల్లెటూరా ఇది? ఏ పట్టణం అండి? గుంటూరు సిటీ. మనల్ని బట్టి గుంటూరు సిటీలో మిగుల సంతోషం కలగాలి. చప్పట్లు కూడా మొదలు గట్టిగా. ఈ పట్టణంలో ఉన్న ప్రజలకి స్వస్థత కలగాలి. ఈ పట్టణంలో ఉన్న దురాత్మలన్నీ తొలగిపోవాలి. ఈ పట్టణంలో ఉన్న చీకటి క్రియలు తొలగిపోవాలి. ప్రతి బలహీనత నుండి ప్రజలు విడుదల పొందాలి. స్వస్థత కలిగిన పట్టణముగా ఈ పట్టణం మారాలి. దేవుని రెక్కల క్రింద ఉన్న ఆరోగ్యాన్ని పట్టణం పొందాలి. మనం ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉండాలి, అంతే. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఒక మంచి సువాసన, ఒక మంచి పర్ఫ్యూమ్, లేకపోతే ఒక మంచి అత్తరు రాసుకొని వెళతా ఉన్నాడు అనుకోండి, ఆయన ఎక్కడెక్కడెక్కడెక్కడికైతే వెళుతుంటాడో, ప్రైజ్ లార్డ్, ఆయన ఎక్కడెక్కడికైతే వెళుతుంటాడో అక్కడంతా అత్తరు సువాసన. Praise lord. వచ్చాడురా బాబు నాయన, మంచి అత్తరు కొట్టినట్టున్నాడు సాహిబ్ గారు. Praise lord. అత్తరు సామీలు గారు. Praise lord. మంచి ఆ పర్సన్ ఎక్కడెక్కడైతే వెళ్తాడో అక్కడంతా ఆ సువాసన వస్తూ ఉంటుంది. ఒక పదిహేను రోజులు స్నానం చేయని ఒకడు ఉన్నాడు. ఫిఫ్టీన్ డేస్ నుండి ఆయన స్నానం చేయలేదు, నీళ్ళు రాలేదనుకుంటాను, ఏదో సమస్య. పదిహేను రోజుల నుండి స్నానం చేయని వాడు వచ్చాడు అనుకోండి, వాడి దగ్గర ఆ చెడు వాసన వస్తూ ఉంటుంది. వాడు ఎక్కడెక్కడైతే వెళ్తాడో అక్కడంతా ఆ చెడు వాసన మోసుకుంటూ వెళ్తాడు. ప్రియులారా, దేవుని వెదుకువారు ఎక్కడెక్కడైతే సంచరిస్తారో వాళ్ళందరూ ఆ సంతోషాన్ని క్యారీ చేస్తూ ఉంటారు, ఆ సంతోషాన్ని మోస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే అడుగు పెడతారో ఆ పట్టణం అంతా మిగులు సంతోషంతో నిండబోతుంది. నేను విశ్వసిస్తున్నాను, మీరు ఏ ఇంట్లో అడుగు పెడతారో ఆ ఇల్లు సంతోషంతో నింపబోతున్నాడు, నింపబోతున్నాడు, నింపబోతున్నాడు. వాళ్ళు ప్రభునందు సంతోషించబోతున్నారు, ప్రభునందు ఆనందించబోతున్నారు. నువ్వే ఫ్యాక్టరీలో ఉంటావో అక్కడ సంతోషం కలగబోతుంది. నువ్వెక్కడ ఉద్యోగం చేస్తున్నావు అక్కడ సంతోషం కలగబోతుంది. నువ్వు చదువుకునే స్కూల్ అంతా సంతోషంతో నిండబోతుంది. నువ్వు చదువుకునే కాలేజ్ అంతా సంతోషంతో నిండబోతుంది. హల్లెలూయా. ఎక్కడెక్కడైతే నువ్వు సంచరిస్తావో ఆ సంచరించే చోటంతా ఆనందముతో, పరమానందముతో ప్రజలు పరవశించుదురుగాక, పరవశించుదురుగాక. హల్లెలూయా.